ఈ విషయం మీకు తెలుసా? పనికి రాకుండా పోయిన మీ పాత వెహికల్ ని స్క్రాప్ కింద అమ్మేస్తే మీరు కొనబోయే కొత్త వెహికల్ పై లైఫ్ ట్యాక్స్ లో RTA సబ్సిడీ ఇస్తుంది. మనం వాడే పర్సనల్ వెహికల్ 15 ఏళ్లు దాటితే దాని లైఫ్ టైం అయిపోయినట్టు, కమర్షియల్ వెహికల్ అయితే 8 ఏళ్లు దాటితే దాని లైఫ్ టైం అయిపోయినట్టు. ఈ లైఫ్ టైం అయిపోయిన తర్వాత మరొకసారి గ్రీన్ ట్యాక్స్ కట్టి మరో 5 ఏళ్ల పాటు దాన్ని వాడుకోవచ్చు. ఆ 5 ఏళ్లు కూడా అయిపోయిన తర్వాత ఆ వెహికల్ పనికొచ్చే కండిషన్ లో ఉంటే RTA అధికారుల పర్మిషన్ తో మరో 5 ఏళ్లకు గ్రీన్ ట్యాక్స్ కట్టొచ్చు. ఈ చెకింగ్స్ టైంలో గనక ఆ వెహికల్ పనికిరాదని చెప్పి RTA అధికారులు కనుక తేలిస్తే దాన్ని మీరు స్క్రాప్ కింద అమ్మేయాల్సిందే. దీన్ని కూడా మీకు నచ్చినట్టు తీసుకెళ్లి ఒక స్క్రాప్ దుకాణంలో వెహికల్ అమ్మేస్తా అంటే కుదరదు. ఖచ్చితంగా ఒక ప్రాసెస్ ఉంది, దాన్ని ప్రతి ఒక్కరు ఫాలో అవ్వాల్సిందే. మీ ఒరిజినల్ RC పాటు బండి చాసిస్ నెంబర్ తీసుకెళ్లి RTA ఆఫీస్ లో స్క్రాప్ కోసం అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత అక్కడ ఆ చాసిస్ నెంబర్ ని రికార్డ్ చేసుకొని బండిని స్క్రాప్ చేస్తున్నట్టు వాళ్ళ రికార్డులో ఎంటర్ చేసుకుంటారు RTA అధికారులు. ఆ తర్వాత ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఆ సర్టిఫికేట్ తీసుకొని క్వాలిఫైడ్ స్క్రాప్ సెంటర్లకి మీ వెహికల్ కనుక తీసుకెళ్తే వాళ్ళు అక్కడ వెహికల్ స్వాధీనం చేసుకొని స్క్రాప్ చేసి మీకు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ స్క్రాప్ కి మీకు మనీ కూడా ఇస్తారు. అయితే ఈ స్క్రాప్ దుకాణం వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ ని మీరు కొత్తగా ఒక బండి కొని ఆ రిజిస్ట్రేషన్ టైంలో కనుక సబ్మిట్ చేస్తే 1 ఇయర్ లోపల మీకు కొత్త వెహికల్ లైఫ్ ట్యాక్స్ లో సబ్సిడీ వస్తుంది. కాకపోతే మీ పాత వెహికల్ స్క్రాప్ కి ఇచ్చేసాక ఇచ్చిన సర్టిఫికేట్ కి మీరు కొత్తగా కొన్న బండి రిజిస్ట్రేషన్ కి మధ్యలో కేవలం 1 ఇయర్ గ్యాప్ మాత్రమే ఉండాలి. అంతకు మించితే ఆ సర్టిఫికేట్ మీకు పనిచేయదు. GHMC limits లో మొత్తం 80 లక్షల వరకు వెహికల్స్ ఉన్నట్టు RTA అధికారులు చెప్తున్నారు. ఇందులో 24 లక్షలకు పైగా లైఫ్ టైం అయిపోయిన వెహికల్సే ఉన్నాయి. ఈ లైఫ్ టైం అయిపోయిన వెహికల్స్ ని యూజ్ చేస్తే పొల్యూషన్ విపరీతంగా పెరిగిపోయే ఛాన్స్ ఉంది. అందుకే RTA అధికారులు ఈ స్క్రాప్ స్కీమ్ సబ్సిడీ ఇస్తున్నారు.